గురుగారు, ఒకసారి ధరించిన మాల, దుస్తులు మళ్ళీ సంవత్సరం ధరించవచ్చంటారా?
తప్పకుండా అండి. ఇప్పుడు చూడండి, ఒక వస్త్రము ఇప్పుడు మేమంతా పాత ఇప్పటికీ ఈ షర్ట్స్ అంతా కూడా ఎన్ని ఏండ్లదో ఈ దీక్ష తీసుకున్నాం కాబట్టి ప్రతిసారి కొత్తది కొనాలని రూల్ ఏం లేదు. మరి ఇందులో దీక్షలో ఉన్నప్పుడు ఈ మాల వేసుకున్నాం కదా, మరి ఇప్పుడు ఈ దీక్ష పనికిరాదా, ఈ షర్ట్ పనికిరాదా? అందులో ఏమైనా ఇది ఈ నలభై రోజులు మాత్రం మళ్ళీ పనికిరాదని ఎక్కడ ఉండదు కదా. షాప్లో కొనుక్కొని దాన్ని ఎన్ని రోజులు చినిగిపోతే మళ్ళీ కుట్టి వేసుకోండి, తప్పేముంది. శరణమయ్యప్ప.
గురుగారు, అయ్యప్ప దీక్షలో గణపతి, కుమారస్వామి, అమ్మవారి ఫోటోలను ఎందుకు పెడతారు?
గణపతి, కుమారస్వామి, అయ్యప్ప ఈ ముగ్గురు ఫోటోలు పెడతారు. అమ్మవారి ఫోటోలు కొంతమంది పెడుతూ ఉంటారు, అది పెద్ద లెక్క కాదండి. గణపతి, కుమారస్వామి, అయ్యప్ప వీరు ముగ్గురు శివ కుటుంబంలో అన్నదమ్ములు కాబట్టి ముగ్గురు అన్నదమ్ములట వీరాది వీరులట అని శరణమయ్యప్ప నామస్మరణలో చెప్తుంటారు కాబట్టి పూజిస్తున్నట్టు. అన్నిటికంటే ముందు గణపతి ప్రమథగణుడు, దేవగణానికి సంబంధించిన వాడు సుబ్రహ్మణ్య స్వామి, భూతగణానికి సంబంధించినటువంటి వారు Ayyappa Swamy. మూడు గణాలు కూడా మనకు కావాలి కాబట్టి ముగ్గురిని పెట్టి పూజించడం ఆనవాయితీ, తప్పు లేదు, అద్భుతం. శరణమయ్యప్ప.
గురుగారు, Ayyappa Deeksha సమయంలో మాల తెగితే ఏం చేయాలంటారు?
మాల తెగితే Ayyappa Deeksha సమయంలో ఏమైనా దోషమా లేదా ఏమైనా తప్పు చేసినట్టు భావన అని అంటే ఎలా తెగుతుందండి? ఒంట్లో భయం ఉంటే తెగుతుందా? మన ఇంట్లో ఆడవాళ్ళు, మన అమ్మగారు కానీ, భార్య కానీ, అక్క కానీ, చెల్లెలు కానీ మాంగళ్యం ధరిస్తారు. మనం ఏం పెద్ద పని చేసాం, వాళ్ళు నటిస్తాం పని చేస్తున్నట్టు. వాళ్ళు వంగుతారు, బట్టలు పిండుతారు, వంట చేస్తారు, కూరగాయలు చేస్తారు, పాత్రలు తీస్తుంటారు. ఎన్నిసార్లు వంగుతారు ఆ మాంగళ్యం వచ్చి? ఎప్పుడైనా ఒక్క ఇంట్లో అయినా ఆడవాళ్ళ యొక్క మాంగళ్యం తెగిన చరిత్ర ఉందా? మీరు నలభై రోజులకే అంటున్నారు, మూడు వందల రోజులు జీవితకాలం తెగినట్టు ఉంటుంది. ఎప్పుడో అది బాగా మెత్తబడిందంటే వాళ్ళు గుర్తిస్తారు, దాన్ని పెరిగింది అంటారు, తెగింది అన్నారు. దాన్ని ఇంకొక పసుపు తాడుతోనో దెంతనో కట్టుకొని ఇవన్నీ కూడా చేసుకొని చాలా జాగ్రత్తగా తీసుకుంటారు. అంటే సాక్షాత్ నా భర్త స్వరూపం నాకు ఈ యొక్క మాంగళ్యాన్ని ఇచ్చినటువంటి వారిని ఆడవాళ్ళు ఇంత జాగ్రత్తగా చూసుకోండి. నలభై రోజులు స్వామివారి దీక్ష తీసుకున్నప్పుడు సాక్షాత్ Ayyappa Swamy మన దగ్గరికి వస్తారంటే ఒంట్లో భయం ఉంటే తెగుతుంది, తెగకూడదు, చూసుకోవాలి. నాసిరకమైనటువంటి మాల తీసుకొచ్చి తెగిందంటే దానికి ఎవరు బాధ్యత? అందుకే ఉపమాల అని అంటారు. రెండు మాల వేసుకోవాలి, ఒక మాల తెగినా ఇంకోటి చూసుకోవాలి. అందుకని తెగ్గొట్టుకుంటూ ఉండకూడదు. అందుకే మాల వేసుకునేటప్పుడే ఆ మాలను చక్కగా తీసుకొచ్చి ఆచార్య గారి దగ్గర ఇచ్చి మంచిగా అల్లిచ్చి తోడు మాల కూడా వేసుకోవాలి. మంచి మాలను కొని, మంచి చోట కొని, మంచి పూజా ద్రవ్యాలను కొని వేసుకోండి, తప్పలేదు, తెగకూడదు. శరణమయ్యప్ప.